శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకఫ్వాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల రెండో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం ఆదివారంలో ఉన్నాం మనం. ఈరోజు తిథి ఏకాదశి, నక్షత్రం రేవతి ఉన్నది. ఈరోజు అన్నప్రాశనకు అనుకూలంగా ఉన్నది. సీమంతానికి, బాలబాలికలను ఉయ్యల్లో వేయడానికి, అద్దె ఇల్లు మారడానికి అనుకూలంగా ఉంది. అలాగే పెళ్లి చూపులకు కూడా ఈరోజు శుభప్రదంగానే ఉన్నది. ఈరోజు మిథున లగ్నం ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు ఉన్నది. అలాగే కర్కాటక లగ్నం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషాలకు అమృత గడియలో ప్రాప్తిస్తున్నాయి. కావున ఈ యొక్క ఆదివారం రోజున సామాన్యమైనటువంటి పనులకు శుభప్రదంగా ఉన్నది. ఈరోజు ఆదివారం కావున మేషము నుండి మీనం వరకు పన్నెండు రాసుల వారి మీద కూడాను రవిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ రవిగ్రహం అనుకూల ఫలితాన్ని ఇస్తే రాజకీయ దురంధరులు అవుతారు వారు. రాజకీయాల్లో ప్రజలందరి యొక్క మన్ననలు లభించాలి అంటే రవిగ్రహం కటాక్షమే కావాలి. రవిగ్రహం అనుకూలంగా ఉంటే పాప పనులు వారు చేయరు. సూర్యుడు అనుకూలిస్తే మనం పాపాలు చేయలేము. కాబట్టి ఈ రవిగ్రహం అనేది పితృకారణమైనటువంటి గ్రహం. ఏ త్యజంతి రవేర్దినే మధుమాంసాని, మధు మాంసాన్ని, మాంసము తినడము, మద్యము సేవించడం ఎవరైతే ఆదివారం వదిలిపెడతారో వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. వాళ్ళు తిన్నారనుకోండి, సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత అని చెప్తుంది. ఆదివారం ఎవడైతే మాంసం తింటాడో, ఆదివారం ఎవడైతే మద్యం సేవిస్తాడో జన్మ జన్మలకు వాడి దరిద్రమే వెంటాడుతుంది. The holy day is Sunday. పవిత్రమైనటువంటి రోజు ఆదివారం. ఆ రోజు భగవన్నామ స్మరణ చేయాలి. ఓ దేవుడా నన్ను కాపాడు, ఓ దేవుడా నాకు ఉద్యోగాన్ని ఇవ్వు, ఓ దేవుడా నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు అని ఆదివారం భగవంతుని ప్రార్థన చేయాలి. పవిత్రమైనటువంటి ఉపవాస దీక్షలో ఉండాలి. అందుకే మన పూర్వీకులు దీన్ని సెలవు దినంగా ప్రకటించారు. ఈ సెలవు దినంగా ప్రకటిస్తే మన వాళ్ళేమో ఆ రోజు చే అన్ని రోజుల్లో నిష్టగా ఉంటారు, కానీ ఆదివారమే వాడి నిష్ఠ భరి భ్రష్టుడైపోతున్నాడు. అందువలన దరిద్రం అనేది ప్రతి వారికి రావడానికి మూలమైపోయింది. అందువలన ఆదివారమే నిష్టగా ఉండమని మన పూర్వశాస్త్రం చెబుతుంది. జ్యోతిష్యమంతా అదే చెబుతుందండి. ఎంతో పవిత్రమైంది ఆరు రో మనకు వారంలో అత్యంత పవిత్రమైనది ఆదివారమే. ఆదివారం రోజున సూర్యునికి ఎదురుగా నిలబడి సూర్యాయ భాస్కరాయ నమః, దివాకరాయ నమః, ప్రభాకరాయ నమః, రవయే నమః, తపనాయ నమః, శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః అని ధ్యానించుకోవాలి. సూర్యునికి ఎదురుగా నిలబడి నమస్కరిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. నువ్వు ఏ దేవతకు, ఏ దేవుణ్ణి, ఏ గుడికి వెళ్ళకపోయినా, ఆరాధించకపోయినా కూడా సూర్యుడిని నమస్కరిస్తే చాలు. నక్షత్ర గ్రహతారాణం అధిపో విశ్వభావన తేజసామపి తేజస్వి ద్వాదశాత్మనమోస్తుతే పూర్వాయగిరమే పశ్చియే యాద్రయే నమః.
సూర్య నమస్కారం వలన ఆరోగ్యం వస్తుంది. సూర్యుని నమస్కరించడం వలన గింజకు పుష్టి వస్తుంది. సూర్య నమస్కారం వలన మానవుడికి ఆరోగ్యం వస్తుంది. సూర్యుని చూడడం వలన శరీరంలో రక్తం అంతా కూడాను వేగంగా ప్రవహిస్తుంది. రక్తం వేగంగా ప్రవహించడం వలన వాడు ఆరోగ్యాన్ని పొందుతాడు. రక్తం గడ్డగడితే మరణిస్తాడు. రక్తం గడ్డకట్టకుండా చేసే శక్తి గలవాడు ఎవరయ్యా ఈ విశ్వంలో అంటే సూర్యుడే. ఆ సూర్యుని కటాక్షము మనందరి మీద ఉండాలి అంటే సూర్య నమస్కారాలు చేయాలి. సూర్యుడినే దేవతగా మనం భావించాలి. అజ్ఞానాన్ని తొలగించేవాడు, ఆ చీకటిని లేకుండా చేసి వెలుగు కిరణాలను నింపేటువంటి వాడు సూర్యుడే. అటువంటి సూర్య ఉపాసన అందరికీ మేలు కలిగిస్తుంది ఈ ఆదివారం రోజున. మరి ఈ రవిగ్రహం ఉన్నత ఫలితాలను ఇవ్వాలంటే పితృకారణమైనటువంటి గ్రహము సూర్యుడే మనకు తండ్రి. మనకు జన్మనిచ్చిన తండ్రి సూర్యుని కంటే గొప్ప అని మనం భావించాలి. తండ్రి లేనటువంటి ఇల్లు శ్మశాన భూమితో సమానం. తండ్రి ఉంటే ఇల్లు అదొక ప్రకాశవంతమైనటువంటి సూర్య కిరణాలతో రేజస్సు రశ్మి కిరణాలను వెదజల్లే తండ్రి. ఆయనకి ఎన్ని కష్టాలైనా ఉండనివ్వండి, ఆ తండ్రిని మనం పాదాలకు నమస్కరించి శాంతపరుచుకున్నట్లయితే ఆ తండ్రి ఆశీస్సుల వలన విద్యలో ముందుంటాం, ఉద్యోగంలో ముందుంటాం, సంతానంలో కానీ ఆరోగ్యంలో కానీ అన్నింటా ఆశీస్సులు ఇచ్చేటువంటి వాడు తండ్రి మాత్రమే. ఆ తండ్రి పాదాలకు నమస్కరించేటువంటి వారు ఏ పనినైనా సాధించగలరు. తండ్రి మాటను జవదాటనటువంటి శ్రీరామచంద్రుడు మరలా అరవై వేల సంవత్సరాలు ఈ భారతావనిని అఖండ భారతదేశాన్ని పరిపాలించాడు. పవిత్రమైనటువంటి నదులన్నీ నీటిని మోయిచూ ఉండగా, పవిత్రమైన గాలులు వీచుచుండగా, ధర్మం అనేది పరిపాలన చేయుచు ఉండగా శ్రీరాముడు తండ్రి ఆజ్ఞను పాటించడం వలన మాత్రమే అంత గొప్ప ధర్మాత్ముడయ్యాడు. అలాగే కలియుగ మానవులంతా కూడాను తండ్రి పాదాలకు నమస్కరించి తండ్రిని ఆనందపెట్టడం వలన, తండ్రికి సుఖాన్ని శాంతాన్ని ఇవ్వడం వలన సుఖ సౌఖ్యాలను పొందుతారు. ఇది ఆదివారం యొక్క విశేషం. మరి నాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు అన్ని సానుకూల ఫలితాలే ఉన్నాయి. కోరినటువంటి మంచి విందు భోజనాన్ని రుచి చూస్తారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు అనుకున్న దానికంటే కూడాను ఎక్కువ టార్గెట్ పెట్టుకుంటారు. దానికోసం ఎంతో శ్రమ పడతారు ఈరోజు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారి కవులకు, గాయకులకు, విద్వాంసులకు, పండితులకు, సంస్కృత పండితులకు, అధ్యాపకులకు మంచి గౌరవాలు దక్కుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వ్యాపారులకు ఈరోజు మరిన్ని లాభాలున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి స్త్రీలకు, బాలలకు మంచి ఆనందం, సుఖం, సౌఖ్యం దక్కుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు కష్టాలన్నీ తీరి ఊరట చెందుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు యశో భూషణ ఆభరణ ప్రాప్తి దక్కుతుంది. వాహన ప్రాప్తి ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కోరినటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. మీరు స్త్రీ సహాయం కోరితే స్త్రీ సహాయం, పురుష సహాయం కోరితే పురుష సహాయం అందుతుంది. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి అమోఘంగా ఉంది ఈరోజు.
తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ఎదురులేని విధంగా ఉంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సుఖం, శాంతం, శాంతం, సౌఖ్యం ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి విద్యార్థులకు మంచి రిజల్ట్ ఉంటుంది, మంచి సత్కారాలు ఉంటాయి. కవులకు, గాయకులకు, విద్వాంసులకు ఎదురే లేనటువంటి విధంగా పట్టిందల బంగారం అన్నట్లుగా ఉంది ఈ మీనరాశి వారికి. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.